వీడిని ఏమన్నా అందామా, లేక వాడి బాధ మనకు తెలియదు కాబట్టి సైలెంట్గా ఉందామా? మరి అలా ఆవిడ అందుకే ఏం చేయలేక ఏం అనలేక ఉన్న వార్త మాత్రం ఇస్తున్నా. ఎందుకంటే ఇకనైనా మీ చుట్టుపక్కల జరిగే వాళ్ళని ఒక కంట గమనించండి. మరీ ముఖ్యంగా పెళ్ళైన తర్వాత ఈ అంటే ఎలా చెప్పాలి, కొత్తగా పెళ్ళైన వారు అమ్మ నాన్నల అత్తామామలు, వాళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు తాతయ్య అమ్మమ్మ, నాయనమ్మ తాతయ్య లైక్ ఇలా మీ పెద్దరికంతో మీ కొడుకు కూతుళ్ళు, లేదు మీ అల్లుడు కోడళ్ళు, వాళ్ళు పిల్లలు, అసలు వీళ్ళంతా ఎలా ఉంటున్నారు ఏంటి ఒకసారి మైండ్ పెట్టండి. చనిపోవటానికి ఆ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పెద్దబోయిపాలెం దగ్గర నుంచి నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట హజీపూర్ దగ్గర రావటం ఏంటి? మధ్యలో మన ముప్పైవ తారీఖు శ్రీశైలం వెళ్ళటం అసలు ఏంటి అసలు ఇది? ముగ్గురు పిల్లలండి. శివధర్మ పిల్లోడి పేరు, మోక్షిత ఒక పాప పేరు, వర్షిణి ఇంకో పాప పేరు. సరే విషయం చెప్తా. దీపిక అండ్ వెంకటేశ్వర ఇద్దరు భార్యాభర్తలు, వీళ్ళకి ముగ్గురు పిల్లలు. వీళ్ళది వచ్చేసి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పెదబోయ పెదబోయపల్లి. మరి భార్యాభర్తల మధ్య ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లేదన్నప్పుడు ఎవరన్నా వీళ్ళని ఫైనాన్షియల్గా బెదిరించారా, ఎగ్జాక్ట్ అసలు మనకు తెలియదు. మా అన్న కనిపించట్లేదు, పిల్లల్ని తీసుకుని వెళ్ళాడు అని చెప్పేసి అతని తమ్ముడు I think Mallikarjuna అతను కంప్లైంట్ ఇచ్చున్నాడు. Then అసలు ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు వాళ్ళు ఊరు నుంచి బయలుదేరి పిల్లలతో పాటు శ్రీశైలం వెళ్ళాడు. ఆ శ్రీశైలం నుంచి ఇతను బండి మీద అచ్చంపేట దగ్గర ఉన్నటువంటి నాగర్ కర్నూలు, అచ్చంపేట దగ్గర హజీపూర్ వెళ్ళాడు. అక్కడి నుంచి నియర్ బై ఉన్నటువంటి I think Suryatanda some ప్రాంతం ఎవరో లేనటువంటి చోటుకి వెళ్ళి అక్కడ వర్షిణిని శివధర్మని, వర్షిణి రెండో పాప, శివధర్మ పిల్లోడు, నాలుగు సంవత్సరాల పిల్లోడు, ఎనిమిది సంవత్సరాలు మోక్షిత, ఆరు సంవత్సరాలు వర్షిణి, నాలుగు సంవత్సరాలు శివధర్మ పిల్లోడు. ముందు ఈ వర్షిణిని శివధర్మని ఘోరంగా చంపేసి తగలబెట్టేశాడు. ఆ తర్వాత వచ్చి ఈ కల్వకుర్తికి నీరు పోయినటువంటి ఇంకో చోట తాండ్ర I think ఒక చోట సేమ్ మోక్షితను కూడా అలాగే ఘోరంగా చంపేసి తగలబెట్టేసి అప్పుడు కల్వకుర్తి వచ్చి పురుగుల ముందు డబ్బా కొనుక్కొని చక్కగా వెళ్ళిపోయి, అమ్మయ్యా నేను పుట్టినందుకు గాను సార్థకత చేకూర్చుకున్నా, ముగ్గురు పిల్లల్ని చంపేశా అండ్ ఒక ఆడదాన్ని వదిలేసా అని చెప్పేసి నాకు ఈ జన్మ చాలు ఏదో సాధించడానికి అని చెప్పేసి పురుగుల మందు తాగేసి చచ్చిపోయాడు. ఎవరో అపస్మారకతలో పడి ఉన్నాడు, ఎవరు ఏంటంటే వెరిఫై వెరిఫై చేస్తూ పోతుంటే అరే వెంకటేశ్వర్లు ఏపీలోని ఎర్రగొండపాలెం చెందిన వ్యక్తి కదరా అన్నారు. Then ఆటోమేటిక్గా పోలీసులతో ఇంటరాక్ట్ అవుతారు కదా, మిస్సింగ్ కంప్లైంట్ ఉంది, అరే ఆయనతో కూడా ముగ్గురు పిల్లలు ఉండరంట కదా అని చెప్పేసి చూస్తే సీసీటీవీలు మొత్తం తీస్తా పోతా ఉంటే ఆయనతో పాటు ఒక పాప వెనకాల, ఇంకొక పాప బాబు ముందు.
అసలు ఎంత దారుణం అసలు. అరే పిల్లలు లేక చస్తున్నారా తల్లిదండ్రులు కొంతమంది, అంటే పెళ్ళిళ్ళుగా చస్తున్నారు ఇంకొంతమంది. పెళ్ళిళ్ళయ్యి పిల్లలు పుట్టి ఎందుకు వాళ్ళు ఇంత ఘోరంగా చంపడం? భార్యాభర్త మధ్య గొడవలా, లేదు ఫైనాన్షియల్ ఇబ్బందులా, లేదంటే మెంటల్ ఎక్కిందిరా, మెంటల్ నా కొడకల్లారా, పిల్లల్ని చంపటం ఏంటారా అసలు? నేను ఎట్లా చెప్తున్నాను నేను, వాళ్ళ భార్యని ఏమనలేకపోతే, ఎందుకంటే విషయం తెలియదు కాబట్టి. పాపం ఆమె కూడా బాధితురాలై ఉండొచ్చు, వీడిగా మెంటల్ అలా చేసి ఉండొచ్చు, లేదు వీళ్ళు ఎవరైనా బెదిరిస్తే అలా చేసి ఉండొచ్చు, లేదా భార్యాభర్త మంచి గొడవలు అయి ఉండొచ్చు. ఏదైనా సరే పిల్లల్ని చంపడం ఏంటండి బాబు అంత దారుణంగా అసలు? అరే పిల్లోడికి ఏదైనా చిన్న కుడితే నల్లాడిపోతాం, పిల్లలకి చిన్న దెబ్బ తగిలితే నల్లాడిపోతాం మనం. అంటే మనమే పిల్లల్ని చంపి తగలబెడతాం ఏంటి అసలు? ఇంత ఘోరంగా ఉన్నారేంట్రా బాబు అసలు? మరలా చెప్తున్నాం కదా, కరోనా తర్వాత అండి ఇంత శాడిస్ట్ నా కొడుకులు పెరిగిపోయారు ఈ సొసైటీలో. సైకో నా కొడుకులు, శాడిస్ట్ నా కొడుకులు, ఆడలు కూడా అట్టగా తయారు చేశారు. అందరూ కాదు కొందరు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మరి పిల్లల్ని చంపకండి అన్యాయం రా పాపం. అరే పసి బిడ్డలరా, ఎలా రా అసలు వాళ్ళు నా రకం చేస్తారు? అరే నా మేనకోడలరా, నా కన్న బిడ్డలు కూడా కాదురా, వాళ్ళకి చిన్న ఇబ్బంది అయితే గల్లలాడిపోతాను అయితే అసలు. వాళ్ళు ఎవరన్నా ఏదైనా చేసినా చంపేద్దాం కోపం వచ్చేసింది నాకైతే అసలు. నా ఎదురుగా నా మేనకోడలు కానీ మేనల్లుడు కానీ వాళ్ళ అమ్మ కూడా ఏం అనలేరు తెలుసా, తొందరపడి అంత భయం, వీడేమంటాడు ఏంటని చెప్పేసి. ఇది నాకు గొప్ప అని చెప్పట్లేదురా బాబు, పిల్లలంటే అంత ప్రాణం. మరి ఇట్లాంటి దారుణమైనటువంటి సొసైటీలో ఏంటి అసలు? ఏం పిల్లలు, ఏం తల్లిదండ్రులు, ఏం కథలు? ఆ బాడీలు కూడా దొరికే పిల్లలు కూడా మొత్తం పూర్తి తగలబడిపోయాయి. వీడెం పురుగుల మందు తాగి తెచ్చున్నాడు. నిజంగా వీడిది అంత బాధ ఏముంది, వాళ్ళ ఆవిడ చెప్పాలి. ఏదన్నా ఇద్దరి మధ్య గొడవలా, బయట ఏదన్నా ఇష్యూసా, ఏంటి అసలు? అటు ఏపీ పోలీసులు, ఇటు తెలంగాణ పోలీసులు ఈ కేసుని చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నారు, ఏం జరిగింది ఏంటని చెప్పేసి.